హలో హాయ్ అండి. ఈరోజైతే సింపుల్గా లెగ్ పీసులు ఫ్రై చేయబోతున్నాను. అవి ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా లెగ్ పీసులన్నీ కారు తీసుకున్నాను. ఇవి వచ్చేసి నీట్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడుక్కున్నాను. వీటినంతా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టేసుకున్నాను. దాంట్లో ఆయిల్ ఒక six six seven tablespoons oil వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు ఆవాలు వేగాక ఆనియన్ ఇలా సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను, దీన్ని కూడా వేసుకోవాలి. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం ఇది పకోడా లాగా అలా కాకుండా ఇలా ఈ ఈ టైప్లో ఒకసారి ట్రై చేసి చూస్తాము, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఆవాలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఆనియన్స్ అంతా ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఇలా ఆనియన్ ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇవంతా నీట్గా కడిగి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ దీంట్లో వేసేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి వాటికి సరిపడే సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసాను అనమాట. చూడండి, ఉప్పు పసుపు అంతా కూడా వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా నీట్గా కలుపుకోవాలి దీన్ని.
ఇలా మొత్తం అంతా కలిపేసి వదిలేయాలన్నమాట. ఇప్పుడైతే నీళ్ళు అవంతా కూడా ఏం వేయకూడదు. మనకు చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్లో అంతా చేయకుండా ఇలా సింపుల్గానే అయిపోతుంది అనమాట. నీట్గా కూడా ఉడికిపోతుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. మసాలాలు అవి కూడా ఏం వేయను, ఓన్లీ నేను వేయించి వేయించిన ధనియాల పొడి మసాలాలు అవి ఉంటాయి, అవి మాత్రమే నేను ఆ పొడి మాత్రమే వేస్తాను ఫ్రైకి. అంతే, ఇలా కలిపేసి వదిలేసి ఇప్పుడు మూత పెట్టేయాల. మూత పెట్టేసామంటే ఒక ఒక పది నిమిషాలు తర్వాత తీసి మనం కారము పౌడర్ అవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇంకా పది నిమిషాలు అది బాగా నీట్గా మగ్గాలి. ఇప్పుడు వచ్చేసి ఒకసారి మళ్ళీ నీట్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఈ అడుగు అంటినా కూడా ఏం కాదు, ఎందుకంటే మనం మళ్ళీ నీళ్ళు పోసినప్పుడు అది మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం వాడిన తర్వాత లో మనకు దీనికి సరిపడా కారం వేసుకోవాలి. కారము అలాగే కాస్త ధనియాల పొడి ఒక రెండు రెండున్నర స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా మొత్తం మిక్స్ చేసుకోవాలా. ఇలా ఉప్పు కారం అంతా కూడా వేసేస్తున్నాము. కారము, పసుపు పొడి, ధనియాల పొడి మొత్తం వేసేసి బాగా నీట్గా కలిపేసాం కదండి. ఇప్పుడు మొత్తం కూడా ఇది ఒక రెండు నిమిషాలు కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇలా వాడింది కదా, ఇప్పుడు వచ్చేసి నీళ్ళు పోసేసుకోవాలా. ఇది మునిగేంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పెద్ద పీసెస్ కదా, నీట్గా కూడా ఉడికిపోతుంది. మనకి ఈ వాటరే సరిపోతాయి నీట్గా. నీట్గా ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకొనేసి మనం మూత పెట్టేసుకోవాలి. నీట్గా ఉడికిపోతుంది అనమాట.
ఇది కరెక్ట్గా ఇంకా ఒక టెన్ మినిట్స్ పడుతుంది. టెన్ మినిట్స్లో ఇవంతా బాగా కుక్ అయిపోతుంది అనమాట నీట్గా. కాబట్టి ఇంక దీన్ని నీట్గా మూత పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతాయి. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకేదైనా ఉప్పు కారం కానీ ఏదైనా తక్కువైనా కూడా ఇప్పుడే మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, లెగ్ పీస్లు అనేదంతా కూడా వాటర్ అంతా కూడా నీట్గా అయిపోయింది. ఇప్పుడు నీట్గా ఫ్రై కూడా అయిపోయినాయి కాబట్టి ముక్క కూడా బాగా నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లో ఇలా తెల్లగడ్డ దంచి పెట్టుకొని ఒక ఐదారు పాయలు దాకా వేసుకోవాలి నీట్గా. అది వేసుకున్న తర్వాత మనం వేయించి ధనియాలు అవంతా మనం పొడి చేసి పెట్టుకొని ఉంటాను. ఇది ఫ్రైలకంతా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ధనియాల పొడి వేసేసి ఒకసారి నీట్గా కలిపే కలిపేసుకుంటాను. ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం ఎప్పుడు లెగ్ పీస్ అనేది ఆయిల్లోనే మనం డీప్ ఫ్రై అట్లా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ అవంతా కూడా మనకు పట్టదనమాట. చూడండి ఎంత బాగుంటుందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకేం లేదు, దీంట్లో వేయాల్సింది వచ్చేసి కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే అయిపోతుంది ఫ్రై అనేది. మనం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఈ గొజ్జుతో కూడా మనం రైస్ కూడా కలుపుకొని తినచ్చు. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పొడి అంతా కలిపేసాం కదండి, చూడండి బాగా అసలు చెమ్మ కూడా లేదు, నీట్గా అయిపోయింది. ఇలా ఇంకా కొత్తిమీర కరివేపాకు వేసుకుంటాము. ఇప్పుడు కాస్త కరివేపాకు కొత్తిమీర, అంతేనండి. ఈ రెండు కూడా వేసేసి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కూడా ఒక టూ మినిట్స్ అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే టూ మినిట్స్ కూడా మనం ధనియాల పొడి వేసాం కాబట్టి అందువల్ల ఒక టూ మినిట్స్, మిగతా అంతా ఇంకేం అవసరం లేదు. ఇదండి ఇవాళ మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి చికెన్ లెగ్ పీసులు ఫ్రై అనమాట. చికెన్ కర్రీ కూడా చెయ్యాలి. ఇదైతే రెడీ అయిపోయింది నీట్గా. చూడండి, చికెన్ లెగ్ పీస్ అయితే సూపర్ టేస్టీతో రెడీ అయిపోయింది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.